గౌరవనీయులు ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు దురిశెట్టి గారి విగ్రహానికి పూలమాలలు వేయవలసిందిగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చిట్యాల ఐలమ్మ గారు గారు, జోహార్ చాకలి ఐలమ్మ గారు. దయచేసి మీడియా వాళ్ళకి అడ్డం జరగండి. పూలమాలల అనంతరం అందరూ కూడా స్టేజ్ వద్ద ఏర్పాటు చేసిన కుర్చీలలో కూర్చోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. దయచేసి అందరూ రావాలి, అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
జ్యోతి ప్రజ్వలన జరుగుతూ ఉంది.
మేడం మేడం కొంచెం వెనక.
వీరవనిత వీరనారి చాకలి ఐలమ్మ గారి నూట ముప్పైవ జయంతి కార్యక్రమాన్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ అనుదీప్ దురిశెట్టి ఐఏఎస్ గారి అధ్యక్షతన ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ తుపాకుల ఎలగొండ స్వామి గారు, ముదిగొండ సహకార సంఘం అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా కార్పొరేటర్ ఆర్టీఏ మెంబరు గజ్జలి వెంకన్న గారు వేదిక మీదకి రా- కృష్ణవేణి గారు ఎస్సీ సాధన సంస్థగా కోరుతున్నాం. బొడ్డు ఉపేందర్ గారు మన రజక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి గారు వేదిక మీదకి రా- బీసీ యువజన అధ్యక్షులు మేకల సుగుణారావు గారు, బీసీ సంఘం ఐక్యవేదిక జిల్లా కన్వీనర్ గారు పేరల విజయ్ కుమార్ గారు, పూలే సంక్షేమ సంఘం అధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కత్తి నెహ్రూ గౌడ్ గారు. వీరనారి చాకలి ఐలమ్మ గారి జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఎన్నో తరాల వారికి గుర్తుండి గుర్తుండిపోయే విధంగా ఈరోజు నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారి యొక్క అభిప్రాయాలు పంచుకోవడానికి వేదిక మీద పెద్దలు ఆసీనులై ఉన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ముందుగా జక్కుల వెంకటరమణ గారు, టీజీ రజక సంఘం ఆ, అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు మాట్లాడారు.